Hi friends, good morning. నిన్న పర్ణశాల కుటీరంకి వెళ్ళాం కదా, అలాగే సీతమ్మ నారచీరల దగ్గర కూడా వచ్చాం అనమాట. ప్లేస్ అయితే చూడండి ఇలా ఉంటుంది. ఇది 1 కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట పర్ణశాల నుంచి. చూడండి ఇక్కడ గోదావరి ఉంది కదా చుట్టూ. ఈ గోదావరి యొక్క కథ ఏమిటంటే, అప్పట్లో అడవి ఉండేదంట, నీళ్ళు ఉండేవి కాదంట. అప్పుడు సీతమ్మ తల్లి స్నానం చేయడం కోసం నీళ్ళు లేకపోతే లక్ష్మణుని అడిగిందంట, నీళ్లు కావాలి అని. అప్పుడు లక్ష్మణుడు కొండకి బాణం వేస్తే ఆ కొండ రెండుగా చీరుకుని ప్రవాహంలో నీరు వచ్చి ఒక పాయి గోదావరి అయితే ఇలా వచ్చిందనమాట. ఈ గోదావరి యొక్క కథ అయితే ఇదన్నమాట. చూడండి, అలాగే ఇక్కడ శ్రీరామనామములతో చూడండి మొత్తం అయితే ఇలా ఉంది కదా. అలాగే ఇక్కడ సీతారాముల వారు కాలక్షేపం కోసం ఆడుకున్న గుంటలంట. అలాగే ఇక్కడ చూడండి సీతారాముల వారు భోజనం చేసిన రాతి పళ్ళెం అంటది. అక్కడ పసుపు కుంకుమలతో పూజిస్తున్నారనమాట. అలాగే సీతమ్మ తల్లి ఆరేసుకున్న నార చీర అన్నమాట. చూడండి గుర్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే రాముల వారు ఆరేసుకున్న పంచ చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది, 40 గజాలంట పంచది. అలాగే మనం ఇక్కడ వంతెన దాటిన తర్వాత ఇక్కడ చూడండి పసుపు కుంకుమలతో సింహాసనం కూడా ఉంది. అలాగే ఇక్కడ చూడండి రాముల వారి పాదాలు, ఇక్కడ శ్రీరామ అని చెప్పేసి ఇక్కడ మొత్తం నామములతో అయితే ఇలా ఉంటుందన్నమాట. భద్రాచలం వచ్చిన తర్వాత కంపల్సరీగా మనం పర్ణశాల కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. చాలా పుణ్యం అన్నమాట, ఎంతో బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడ చూడండి సీతమ్మ తల్లి కూర్చున్న ప్లేస్. ఇక్కడ పసుపు కుంకుమలతో పూజిస్తున్నారు, దీపారాధన చేస్తున్నారు అనమాట. చూడండి మొత్తం ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. మీరు కూడా వచ్చినప్పుడు విజిట్ చేయండి తప్పకుండా. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 3 రాళ్ళు తీసుకొని రాముల వారికి సీతమ్మ తల్లికి వచ్చిన కష్టాలు మాకు రాకూడదు స్వామి అని అనుకొని ఆ గుంట వెనకాల ఉంది కదా, గుంట మీద వేసేయాలంట. ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ గుంట వేసిన గుంట అనమాట, అది రాళ్ళు వేసిన గుంట. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.